హలో అండి, welcome to my channel. ఈ రోజు అయితే మనం goldjewellery షాప్కి అయితే వచ్చేసామండి. ఈ షాప్ వచ్చేసి మనకి రామంతపూర్లో మెయిన్ రోడ్ మీద ఉంటుందన్నమాట. జనని హాస్పిటల్ పక్కకి సరస్వతి జ్యువెలరీస్ అని. మేమైతే ఇక్కడ ఒక 10 ఇయర్స్ నుంచి అయితే జ్యువెలరీస్ తీసుకుంటున్నామండి. Gold jewellery చాలా నమ్మకం అన్నమాట. చాలా బాగుంటాయండి ఐటమ్స్ అన్ని కూడా. మనకి రెడీమేడ్గా దొరుకుతాయి. ఆర్డర్ ఇస్తే కూడా ఎనీ ఐటమ్ అయినా చేస్తారనమాట. మనకి తక్కువలో కూడా 4 గ్రామ్స్ నుంచి చైన్స్, 2 grams నుంచి చెవి ear rings ఇవైతే అన్నీ ఉంటాయండి. ఇంకా వీళ్ళ షాప్లో ఏమేమి ఉన్నాయో మనమైతే ఒకసారి ఒక లుక్ వేసేద్దామండి. మీరైతే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి చెప్పండి?
6.3, 6 grams, 4 grams, 5.8, 7 grams, 5 grams. ఈ న్యూ డిజైన్ ఉంటాయి అన్ని స్టోన్లో.
మొత్తం 5-6 గ్రామ్స్లలో వచ్చేస్తాయి.
ఇలా ఈ స్టోన్లో కూడా ఉంటాయి చూడండి. ఇంకా ఈ న్యూ వెరైటీ స్టోన్ రామ్ పరివారు.
రామ్ పరివార్.
7 grams.
7 grams.
ఈ 5 grams.
5.
ఈ 5 5 6 5 6 ఉంటాయి ఆల్మోస్ట్ ఇలా అన్నీ ఉంటాయి. ఈ టాప్స్ 3 నుంచి 5 గ్రామ్స్ వరకు.
స్టోన్స్ లేకుంటే మొత్తం గోల్డ్ కావాలనుకునే వాళ్ళకి.
ఇదేమో కమల్ బుట్టాలు. కమల్ బుట్టాలు లైట్ వెయిట్.
ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి ఇవి?
4 5 6 7.
అంటే ఇప్పుడు ఒక డిజైన్ నచ్చి వీటిలలో ఇంకొంచెం పెద్ద డిజైన్ కావాలంటే కూడా
ఆర్డర్ ఇస్తే చేసి కూడా ఇస్తాం అట్లా. న్యూ మోడల్ ఇవి లట్కన్ టైప్స్ టాప్స్. 3 నుంచి 5 గ్రామ్స్.
3 నుంచి 5 గ్రామ్స్.
ఇది చూడండి, న్యూ డిజైన్, నెమలి డిజైన్ జుమ్కాలు.
ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి ఇవి?
12 grams.
12 grams.
Lightweight jewellery లావు కనిపిస్తే బాగుంటాయి ఇలా.
10 gram, 12 grams, 15 grams, 20 grams. ఆ లైట్ వెయిట్ నుంచి స్టార్ట్ ఉంటాయి ఇలా. 4 గ్రామ్, 5 గ్రామ్ నుంచి స్టార్ట్.
స్టార్టింగ్ 4 grams నుంచి.
4 గ్రామ్ నుంచి.
స్టార్టింగ్ ఎన్ని గ్రామ్స్?
3.5 నుంచి 5 గ్రామ్స్.
3.5 నుంచి.
అలా కూడా ఇంకా డిజైన్ ఉంటే ఆర్డర్ చేసి కూడా ఇస్తాం. New models ladies.
Rings ఎంత నుంచి స్టార్ట్?
1.5 నుంచి 3 grams, 4 grams.
ఇవి స్టోన్స్
సేమ్ అన్ని అంతే. 2, 3, 4. Gents ring.
జెంట్స్వి
4 gram, 5 grams.
4 grams నుంచి స్టార్టా? చూసారు కదండి, ఇంతవరకు కలెక్షన్ అయితే కొన్ని రకాలైతే చూపించామన్నమాట. ear rings మనకి ఇవన్నీ కూడా చాలా ఉంటాయండి. చిన్న పిల్లలకి, చెవు కుట్టే వాళ్ళకి కూడా ear rings అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. మనకి అన్ని రకాల ear rings అయితే ఉన్నాయి. చూసారు కదా, పెద్దవాళ్ళు పెట్టుకునేవి, చిన్న పిల్లలు పెట్టుకునేవి, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, ఇలా అయితే అన్ని రకాలు ఉంటాయండి. ముక్కు పుల్లలు కూడా డిజైనర్ ముక్కు పుల్లలు అయితే ఉంటాయన్నమాట. ఇంకా మనకి సిల్వర్ కూడా ఇక్కడ అన్ని ఐటమ్స్, సిల్వర్లో అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయండి. పట్టీలు కూడా ఉంటాయి. ఇంకా సిల్వర్ ఆర్టికల్స్ అయితే అన్ని రకాలు ఉంటాయండి ఇక్కడ. బౌల్స్, గ్లాసెస్, దీపాలు ఇలా అయితే మనకి లేని ఐటమ్ అంటూ ఉండదన్నమాట. ఇక్కడ నచ్చినవి అయితే ఇక్కడ తీసుకోవచ్చు. ఒకవేళ మీకు నచ్చంది ఇంకేదైనా ఐటమ్ ఉంటే కూడా వాళ్ళు ఆర్డర్ ఇస్తే జస్ట్ 1 వీక్లో మనకి చేసిస్తారనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీళ్ళ షాప్లో నుంచి క్లియర్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, మళ్ళీ చేస్తాను. Thank you so much.